Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Tata Safari Strome అయితే తీసుకోవడం జరిగింది. ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. అలానే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ car Tata Safari Strome V X. Friends, ఇదైతే విఎక్స్ వేరియంట్ అనమాట. ఈ కార్ యొక్క మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది. ఈ కార్ యొక్క పేపర్స్ అయితే మనకి రెండు వేల ముప్పై నాలుగు వరకు వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఇంక ఈ కార్కి ఇప్పుడున్నటువంటి ఓనర్ అయితే సింగిల్ ఓనర్ అనమాట. ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్. ఈ కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్. ఇంక ఈ కార్ యొక్క ఇంజన్ కండిషన్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. కేవలం డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఇంక ఈ కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో అయితే ఉన్నాయి. అలానే ఈ కార్కి ఇన్సూరెన్స్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఇంక ఈ కారుకున్న టైర్స్ కూడా మనకి సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. అలానే ఈ కార్కి ఎలో వీల్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉంటుంది, power windows, leather seats, audio system, adjustable steering, adjustable seats, A C controls, climate controls ఉంటాయి. అలానే సెంట్రల్ ఏసీ కూడా ఉంటుంది. అలానే ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ కార్కి సెంట్రల్ లాకింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇంక ఈ కార్కి అయితే ఇంజన్ పరంగా కానీ బాడీ పరంగా కానీ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. అలానే ఈ కార్కి ఎక్కడ కూడా రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ని ఓనర్ గారు అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు. లెదర్ సీట్స్ కూడా వందకి వంద శాతం చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంక ఈ కారు యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే పదమూడు లక్షలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఈ కార్ అయితే Tata Safari Strome V X variant అనమాట, రెండు వేల పంతొమ్మిది ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ అయితే పంతొమ్మిది లక్షలుగా అయితే చెప్తున్నారు. ఈ కార్ యొక్క లొకేషన్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ రాజమండ్రిలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయొద్దు ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. మీ కార్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కారు యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. అలానే వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ మంచి బడ్జెట్లో అయితే తీసుకొస్తున్నాం. Thanks for watching.